ఇయ్యాల నూకపల్లి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పద్నాలుగు కోట్లతోని వాటర్ ట్యాంకీ కట్టిస్తుండట. అంతేకాకుండా పైప్ లైన్లు కూడా ఎట్లున్నాయి ఏం కదా అని పరిశీలించిందట. ఆ లోలో కాదు మన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ సారు ఇక అక్కడ సౌకర్యాల గురించి మొత్తం పనులను పరిశీలించి పనులు కూడా తొందరనే అవుతాయని చెప్పి అన్నాడట. మరి ఇంకెందుకు ఆలస్యం, జరా ముచ్చట చూసేద్దామా?
ఇదివరకు వాళ్ళకి ఏమైంది మీకు తప్పులో పడుతుంది.
ఫస్ట్ మనకు వాటర్ టైట్నెస్ కావాలి.
లీక్స్ ఏం లేవా?
లేవు.
ఇప్పుడు ఇప్పుడున్న వాటర్ కూడా పంపచ్చా? ఒకసారి వేస్ట్ చేస్తారు అవి.
ఇవన్నీ ఫస్ట్ ఎంత టైంలో నిండుతో ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. టెంపరీగా మనం తాగడానికి తప్ప మిగతా వాటర్
ఫస్ట్ చూసిందా?
ఇక్కడ క్లోరినేషన్ చేయాలి.
మరి ఎట్లా ఆల్టర్నేటివ్ ఆలోచించు.
ఇప్పటికైతే ఎంఎస్ పైప్తో రీప్లేస్ చేస్తున్నారు సార్. బాగా కాస్ట్ ఎక్కువ అవుతుంది. పడినప్పుడే చేసుకోవాల్సిందే. వీళ్ళు డిఫెక్ట్ లైబుల్ పీరియడ్ దాకా వాళ్ళు చేయాల్సిందే.
ఎప్పటి వరకు ఉంది? లేట్ అయిపోయింది నాకు. మళ్ళీ నా పని డ్యూటీ నాకు ఉంది కదా, అందుకోసం ఇక టైం అంటే టైం అంటే దానికి అయిపోయి టెండర్ అయిందా?
కాలేదు. ఈ నాలుగు హ్యాండ్ ఓవర్ అయిపోయినాయి సార్. ఇప్పుడు అయితే సార్
ఎట్లా ఈడ పోతుంది అంతే. ఒక వన్ వీక్ ఇవ్వచ్చు పబ్లిక్ అడిగితే
ఇప్పుడు కూడా రిలీజ్ చేయొచ్చు. ఏంటంటే తాగడానికి మాత్రం.
ఖచ్చితంగా ఈడ పోతే ఈ ఏరియాలో ఉన్నంత మధ్యలోకి ఎట్లా పోతే?
పైకి రా, ఏం చేస్తున్నావు?
ఇప్పుడు దీనికి కూడా రైలింగ్ పెడితే
దీనికి సార్ ఇప్పుడు అన్నీ ట్రయల్ రన్ చేసుకొని మేము సెట్ చేస్తాం. బ్లూ కలర్ పెయింటింగ్
ఇవ్వాలి కదా. పాత వెల్స్
పాత వెల్స్ క్లీనింగ్ సార్. ఇంకోటి ఏమన్నా పాత వెల్స్ నుంచి ఇటు పంపింగ్ పెట్టినారు. దీనికి ఎప్పుడన్నా మా ఏమైనా బంద్ అయితే
మరి వేరే ఇప్పుడు పాత వెల్స్ నుంచి పంపింగంటే మళ్ళీ పైప్ లైన్ వేయాలా?
పైప్ లైన్ ఏం అవసరం సార్, మనం దీనికి వచ్చే లైనే అక్కడ కింద రోడ్డు మీద ఉంటుంది. మనం ఆల్రెడీ ఒక ఎన్ఆర్బి ఉంది, ఎన్ఆర్బి మీద పెట్టేస్తాం. ఎన్ఆర్బి యువతలో మనం పెడితే అటు పోవు నీళ్ళు.
ఓకే,
ఇక్కడ నుంచి ఈ బావి నుంచి రోడ్డు మీద దాకా పైప్ లైన్ పడుతుంది, మోటార్స్.
జగిత్యాల పట్టణ పేద ప్రజల కోసం ఏదైతే నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ ఉందో అక్కడ పేద ప్రజలు నివసించడానికి దాదాపు అన్ని రకాలుగా వసతులు, అంటే ముఖ్యంగా అవసరం ఉండే నీళ్లు కావచ్చు, కరెంటు కావచ్చు, బాత్రూంలకు సంబంధించిన సెప్టిక్ ట్యాంకులు, డ్రైనేజ్ పని పూర్తి కావాల్సింది. ఈరోజు మిషన్ భగీరథకు సంబంధించిన మడ్డి జలంధర్ రెడ్డి గారు ట్యాంకు నిండడం, అదేవిధంగా ఎక్కడ లీకులు లేవని చెప్పి అన్నీ కూడా పరిశీలించి మరి చూడ్డానికి రమ్మనగానే ఇవాళ నేను, మా తాజా మాజీ చైర్మన్ పడవాల జ్యోతి గారు, కమిషనర్ గారు, మున్సిపల్ అధికారులు, వార్డ్ ఆఫీసర్సు అందరూ రావడం జరిగింది. మరి ఆ ట్యాంక్ కెపాసిటీ పద్నాలుగు లక్షల లీటర్లు. అదేవిధంగా అంతకుముందు మిషన్ భగీరథతో నిర్మించిన
కోటి నలభై ఇంటికి
నైంటీ కేఎల్ అంటే దాదాపు ఒక లక్ష లీటర్ల ట్యాంకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దాదాపు ఒక పదిహేను లక్షల లీటర్లు, పద్నాలుగు ప్లస్ అది వన్.
సార్ నూట నలభై లక్షలు.
సో ఇవి పంపింగ్ చేయడానికి టిఆర్ నగర్ నుండి రెండు పంపులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. టిఆర్ నగర్ వద్ద కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ కేఎల్ ట్యాంక్ ఏర్పాటు చేసింది. అంటే దాదాపు ఐదు లక్షల లీటర్లు ఒక్కసారి వస్తాయి. ఉదయం నుంచి సాయంకాలం వరకు ఇరవై రెండు గంటలు పంపు నడిస్తే దా మొత్తం నిండుతుంది. ఇది ప్రతి ఇంటికి నలుగురు చొప్పున ఉంటే ప్రతి వాళ్ళు పొదుపుగా ఎనభై నుంచి వంద లీటర్లు వాడుకుంటే కుటుంబానికి మంచిగా సరిపోతాయి. ఒక్కసారి నింపుతున్నాయి. రేపు క్లోరినేషన్ వేసి అన్ని ఇండ్లకు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. దాదాపు జగిత్యాల నుంచి ఐదు వేల కుటుంబాలు వచ్చి ఇక్కడ నివసించే పరిస్థితి ఉంది. అదేవిధంగా దాదాపు పన్నెండు సంవత్సరాల క్రితం నిర్మించిన మూడు వాటర్ ట్యాంకులు, పాత బావులు కూడా ఉన్నాయి. అవిటిని కూడా క్లీన్ చేయించి క్లోరినేషన్ చేయాలని చెప్పి నేను గౌరవ కమిషనర్ గారిని కోరడం జరుగుతూ ఉంది. ఐదు వందల పేదవాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. ఇన్ని సంవత్సరాలు వాళ్ళ పరిస్థితి అతిగతి లేని స్థితి ఉండింది. మొత్తం ముళ్ళ కంచెలు పెరిగి చెత్త చెదారంతో పెరిగిపోయి ఉండే. అవన్నీ కూడా శుభ్రం చేస్తే ఆ ఐదు వందల కుటుంబాలకు ఉండే ఉంటుంది అవకాశం. కొందరు ఇప్పటికే వస్తూ ఉన్నారు. మున్సిపల్ అధికారులు ఇప్పటికే కొంత క్లీనింగ్ కూడా చేసిండ్రు. వాటర్ లైన్స్ కూడా ఆ ఐదు వందల ఇండ్లకు కూడా ప్రతి చోట వచ్చే విధంగా చూడాలని చెప్పుకోన్నాం. నీళ్ళు ఇవ్వడానికి ఎలాంటి సమస్య లేకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో నడుస్తున్న ప్రభుత్వం పూర్తి స్థాయిలో నిధులు కేటాయించింది. రేపటి నాడు మిషన్ భగీరథ కొంత ప్రాబ్లం అయినా కానీ పాత బావులను కూడా పూర్తి క్లోరినేషన్ చేసి పాత ట్యాంకులను కూడా నింపుకొని ఎమర్జెన్సీలో అక్కడి నుంచి ట్యాంకర్లలో ఇవ్వడానికి కావచ్చు, లేదా బావుల నుంచి డైరెక్ట్గా పైన కనబడే ఈ పద్నాలుగు లక్షల లీటర్లున్న ట్యాంకుకు కూడా నీళ్ళు ఇచ్చే విధంగా మా మిషన్ భగీరథ అధికారులు జలంధర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు, సతీష్ గారు వాళ్ళంతా కూడా దీనిపైన పనిచేస్తూ ఉన్నారు. మన ఇంజనీర్స్ డిఈ గారు, ఏఈ శరణ్, అనిల్ వాళ్ళందరూ కూడా నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. వాళ్ళ మీడియా ద్వారా ప్రజలను కోరుతూ ఉన్నాం, కరెంటు కనెక్షన్లు తీసుకొని పేదవాళ్ళ కోసం కాబట్టి పేదవాళ్ళకు రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితం. వన్ కేవీ కనెక్షన్ తీసుకుంటే సరిపోతుంది. జిఎస్టీ తోటి కలిపి మీ సేవలో పదిహేడు వందల రూపాయలు కడితే కరెంట్ కనెక్షన్ కూడా ఇస్తారు. సెప్టిక్ ట్యాంకులు అయిపోయినాయి. ఇప్పటికే మనకు మామూలు పనికి వాడుకోవడానికి నీళ్లు రెడీగా వచ్చినాయి. కానీ కొంత క్లోరినేషన్ చేయాలి కాబట్టి తాగునీళ్ళు కూడా వాడుకోవాలంటే కొంత టైం పడుతుంది, నాలుగు నుంచి ఐదు రోజులు. ఈ లోపల ఎవరెవరైతే ఇండ్లు అలాట్ అయినాయో వారు వాళ్ళ ఇండ్లు శుభ్రం చేసుకొని వాళ్ళు ఇక్కడికి మకాం మార్చే విధంగా ఇక్కడ వచ్చే విధంగా చూసుకోవాలి. వచ్చిన తర్వాత కూడా పరిశుభ్రత కావచ్చు, పచ్చదనం విషయంలో మళ్ళీ మా మున్సిపల్ అధికారులు, కలెక్టర్ గారు, మా చైర్మన్ గారు, పాలకవర్గం పూర్తి స్థాయిలో వర్షాకాలం మళ్ళీ ఒక మిషన్ మోడ్లో ఇక్కడ పచ్చదనం గురించి ఆలోచిస్తాం. కానీ పరిశుభ్రత అనేది మాత్రం ఎవరిది వాళ్ళే చూసుకోవాలి, కూడా వృధా కాకుండా చూ ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా ఖరీదైన నీళ్లు. పోచంపాడు నుంచి పంపు చేసి డబ్బా డబ్బాలో శుభ్రం చేసి మళ్ళీ టిఆర్ నగర్, టిఆర్ నగర్ నుంచి ఇక్కడ పంపు చేసి మళ్ళీ ఇంటింటికి ట్యాంక్ ఇస్తాం. కాబట్టి ఎక్కువ చుక్క కూడా నీళ్లు వేస్ట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఇంటి యజమానుల పని ఉంటుంది. ఒక్కొక్క పోర్షన్లో పన్నెండు కుటుంబాలు ఉంటాయి. ఆరు కుటుంబాలకు ఒక లైను, ఆరు కుటుంబాలకు ఒక లైన్ చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక ఆరు కుటుంబాల వాళ్ళు అనుకుని కరెక్ట్ మెయింటైన్ చేస్తే వాళ్ళకు నీళ్లకు కొదవ ఉండదు. పైన మూడు ఆరు వేల లీటర్ల ట్యాంకులు ఆరు కుటుంబాలకు, ఇంకా ఆరు వేల లీటర్ల ట్యాంకులు ఇంకా ఆరు కుటుంబాలకు ఉన్నాయి. సో అవన్నీ కూడా ఒక్కొక్క ఇంటికి వెయ్యి లీటర్లు వచ్చే విధంగా ఇప్పుడు ప్లాన్ చేయడం జరుగుతూ ఉంది. ప్రజలు ఎవరైతే ఇక్కడ వచ్చిన వాళ్ళు సహకరించాలి. మిగతా కూడా ఇంకా దాదాపు ఏడు వందల డెబ్బై ఇండ్ల వరకు కూడా పంపిణీ చేయాల్సి ఉంది. అవి కూడా అతి త్వరలోనే పేదలు, స్థలం లేని వాళ్ళకు మళ్ళీ కూడా సెలక్షన్ చేస్తాం. ఎందుకంటే మొన్ననే అప్లై కూడా చేయడం జరిగింది. తప్పకుండా ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలుస్తుంది. Thank.